మిత్రులందరికీ నమస్కారం. ద్వాదశాదిత్యులు అంటే ఎవరు అని మిత్రులు ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు ఫోన్ చేసి అడుగుతుంటారు. ద్వాదశాదిత్యులు అంటే పన్నెండు మంది ఆదిత్యులు అని అర్థం. ఈ పన్నెండు మంది ఎవరు అన్నది ఒక ప్రశ్న. ఆదిత్యుడు అంటే సూర్యుడు అని ఒక అర్థం ఉంది. కానీ ఆదిత్యులు అంటే ఇంకొక వ్యుత్పత్తి అర్థం కూడా ఉంది. అదేంటంటే అదితి, కశ్యప ప్రజాపతికి దితి అదితి అని చెప్పి ఇద్దరు భార్యలు. దితి బిడ్డలు దైత్యులు అంటే వాళ్ళనే రాక్షసులు అంటారు. అదితి బిడ్డలను ఆదిత్యులు అంటారు. అదితికి పన్నెండు మంది సంతానం. ఆ పన్నెండు మంది సంతానమే ఆదిత్యులు. ఇక్కడ ఆదిత్యులు అంటే సూర్యుడు అని అర్థం కాదు, అదితి కుమారులు అని అర్థం ఇక్కడ. అయితే కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు, దితి అదితి ఉన్నప్పుడు అదితి బిడ్డలందరూ గొప్పవాళ్ళు, దేవుళ్ళు, సురులు అయినారు. దితి బిడ్డలందరూ అట్లా, అదితి బిడ్డలందరూ అట్లా అయినారు. దితి బిడ్డలు దైత్యులు అయినారు, అంటే రాక్షసులు అయినారు. వాళ్ళంతా దుర్మార్గ పనులు చేసేవాళ్ళు అయ్యారు. ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళు ఇట్లా ఉంటారా? ఉంటే ఉంటారు, ఉండే అవకాశం ఉంది. mahabharata కథలు చాలా కథలు ఇవి చెప్తూ ఉంటాయి. చూద్దాం అసలు ద్వాదశాదిత్యులు అంటే దితికి ఉన్నట్టు ఆ అదితికి ఆదిత్యులు అంటే అదితికి పుట్టిన బిడ్డలు. ఆ ఆదిత్యులు ఎవరెవరో ఒకసారి ఆ పేర్లు చూద్దాం ఒకసారి. ధాత, మిత్ర, వరుణ, ఆర్య, శక్ర, అంశు, భగ, వివస్వన్, పూష, సవిత, త్వష్ట, అట్లాగే విష్ణు. విష్ణు అనే పేరు కూడా ఈ ద్వాదశాదిత్యులలో ఒకళ్ళకి ఆ పేరు ఉంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. ధాత, మిత్ర, ఆర్యమ, శక్ర, వరుణ, అంశు, భగ, వివస్వాన్, పూష, సవిత, త్వష్ట, విష్ణు. ఈ త్వష్ట బ్రహ్మ అనే ఆయన పంచబ్రహ్మలలో కూడా ఒక బ్రహ్మగా ఉన్నాడు మనకి. పంచబ్రహ్మలు అంటే మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ అనేటటువంటి విశ్వకర్మ పుత్రులలో ఐదుగురులో ఉన్నటువంటి ఈ వీళ్ళలో కూడా ఒక ఆయన ఆయన ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, ద్వాదశాదిత్యులు అంటే వీళ్ళు అని మిత్రులు చాలామంది అడిగారు కాబట్టి ఈ సందర్భంలో నేను చెప్పాను. నమస్తే.